నమస్తే అన్న అందరికీ నమస్కారం. పశ్చిమ ఆసియాలో ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో మనం చూసుకుంటే యుద్ధ వాతావరణం నెలకొంది. అలాగే ఇజ్రాయిల్ మనం చూసుకుంటే ఇరాన్ పైన దాడులు చేసింది. అలాగే ఈ యొక్క దాడులకు సంబంధించి కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ఇజ్రాయిల్ దాడులను ఖండిస్తూ ఉన్నట్లు వెల్లడించింది. వివరాల్లోకి వెళితే ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ పైన ఇజ్రాయిల్ దాడులను కువైట్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటన చేసింది. ఇవి అంతర్జాతీయ చట్టాలు మరియు సమావేశాల స్పష్టమైన ఉల్లంఘన కిందికి వస్తూ ఉందని చెప్పేసి ఇరాన్ దేశం యొక్క సార్వభౌమాధికారం పైన స్పష్టమైన ఉల్లంఘన మరియు ప్రాంతీయ భద్రత మరియు స్థిరత్వానికి తీవ్రమైన ముప్పుగా అభివర్ణించింది. ఒక అధికారిక ప్రకటనలో అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఇటువంటి ఉల్లంఘనలను అంతం చేయడం మరియు ఈ ప్రాంతంలో శాంతి మరియు స్థిరత్వాన్ని కాపాడడానికి కృషి చేయడంలో తన యొక్క బాధ్యతలను నెరవేర్చాలని చెప్పి కువైట్ దేశం పిలుపునిచ్చినట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పునరుద్ఘాటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇజ్రాయిల్ దాడులు చేసిన తర్వాత ఇరాన్ కూడా ఇజ్రాయిల్ పైన దాడి చేస్తూ ఉంది. దీంతో ఇరాక్ కానీ ఒమన్ కూడా అయితే ఈ దాడులను ఖండిస్తూ ఉంది. అలాగే ఈ ప్రాంతంలో శాంతి నెలకొలాలని చెప్పేసి ఆయా దేశాలైతే ఆకాంక్షిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం ఇజ్రాయిల్ దాడులను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అలాగే కువైట్ దేశం యొక్క నాయకత్వం కూడా ఈ దాడుల పట్ల అసంతృప్తిగా ఉందని చెప్పేసి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి చొరవ తీసుకొని ఈ యొక్క యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో దాన్ని ఆపేయాలని చెప్పి కోరుతూ ఉన్నాయి. మరోపక్క ఇజ్రాయిల్ మనం చూసుకుంటే ఇరాన్ పైన భీకరమైన దాడులు చేస్తూ ఉంది. అదేవిధంగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పైన భీకరమైన దాడులు చేస్తూ ఉంది. ఈ భీకరమైన యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనే సందేహాలు అయితే వెలువెత్తుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఏది ఏమైనా సరే కానీ ఈ యొక్క దాడుల వల్ల కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్పి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.